వాణిజ్య పన్నుల శాఖపై, రెవెన్యూ రాబడుల శాఖలపై ప్రభుత్వం నిఘా పెట్టిందని, లీకేజీలు అరికట్టేందుకు చర్యలు తీసుకుంటున్నామని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. పద్దులపై చర్చలో భాగంగా శాసనసభలో ప్రసంగించిన ఆయన వాణిజ్య పన్నుల శాఖలో జీఎస్టీ ఆదాయం వెయ్యి కోట్లు నష్టపోయినట్లు సమాచారం ఉందన్నారు. గత ప్రభుత్వంలో అరవై ఎనిమిది శాతంగా ఉన్న జీఎస్టీ రిటర్న్లు ఎనభై శాతానికి పెరిగాయన్న ఆది శ్రీనివాస్ గత ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల విచ్చలవిడిగా ఎగవేత జరిగిందన్నారు.
గత ప్రభుత్వంలో ఏదైతే ఆదాయాన్ని గండికొట్టి జరిగినటువంటి కార్యక్రమాలను అక్రమాలు గుర్తించి దిద్దుబాటు చర్యకు రాష్ట్ర ప్రభుత్వం సరైనటువంటి నిర్ణయం తీసుకొని ముందుకు పోతుందనేటువంటి మాట ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా అధ్యక్ష. జీఎస్టీ అమలు మొదలై మొదలైన నాటి నుండి కూడా తనిఖీలు, ఆడిట్లు మరియు అసైన్మెంట్ వంటి చేపట్టుకోవడం వల్ల కూడా పన్ను ఎగువేతలు గుర్తించే విధానం నిర్వీర్యం అయిపోయింది. ఓ మాడ్యూల్ ఏదైతే మన ఐజీఎస్టీకి సంబంధించినటువంటి కేంద్ర ప్రభుత్వం వసూలు చేసి జీఎస్టీ అది మన మన మధ్య నుంచి వచ్చేసినటువంటి దానిలో ఈ రెండు రా అయితే రెండు రాష్ట్రాల మధ్య ఐజీఎస్టీకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం వసూలు చేసి మన రాష్ట్రానికి యాభై శాతం, ఆ రాష్ట్రానికి యాభై శాతం ఇచ్చేటువంటి లావాదేవీలకు సంబంధించిన ఐజీఎస్టీ సంబంధించిన సంబంధించినటువంటి జిఎస్టీఆర్ బి సమర్పించిరా లేదా తెలుసుకోవడానికి ఉండేటువంటి మాడ్యూల్ కూడా గత ప్రభుత్వంలో లేకపోవడం వల్ల అక్రమార్కులు ఇదే ఆసరాగా చేసుకొని ఈరోజు అవినీతి అక్రమాలకు తెరలేపిన మాటని సందర్భంగా తెలియజేస్తూ దానికి దృష్టిలో పెట్టుకొని ఈరోజు జిఎస్టీ రిజిస్ట్రేషన్ తీసుకొని మోస మోసపో మోసగిస్తున్నటువంటి వారిని గుర్తిస్తే ఒక వెయ్యి నలభై ఎనిమిది కోట్లు ఈరోజు మన గత ప్రభుత్వంలో రాకుండా ఉన్నటువంటిది కూడా ఈ ప్రభుత్వం గుర్తించే అధ్యక్ష. త్వరలోనే తప్పనిసరిగా ప్రభుత్వం వారిపై తగు చర్యలు తీసుకొని ఆ రెవెన్యూని రావడానికి కోసం కూడా ఈరోజు ప్రయత్నం చేస్తున్నమాట. గత ప్రభుత్వ హయాంలో ప్రధానంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని తప్పు తోవల వాడుకొని కొంతమంది స్వ స్వలాభానికి డాటా మాస్కింగ్ చేయడం కూడా జరిగింది. దీన్ని కనుక్కొని ఇప్పుడు ప్రభుత్వం చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవడానికి కోసం ఇన్వెస్టిగేషన్ మొదలుపెట్టడం జరిగింది. ఇవన్నీ చర్యల వల్ల ఈ ఇరవై మూడు ఇరవై నాలుగులో పంతొమ్మిది శాతం ఎస్జిఎస్టీ రాబడిలో వృద్ధి సాధించడం కూడా జరిగింది అధ్యక్ష.